హలో హలో, నేను భర్తనేగా, భర్త అంటే భరించేవాడేగా, మరీ అంత దూరంగా ఉంటున్నావేంటి?
ఏంటండి? అవును అవును,
దగ్గర భార్య ఎప్పుడూ భర్త చెప్పిన మాట వినాలి, అది తెలుసుకో.
సరేనండి.
వినలేదు అనుకో, ఆ రిలేషన్ ని కత్తిరితో కట్ చేసి పడేస్తా.
ఉమ్, అవునా?
ఆ, ఉ,
ఏమండి, కత్తిరించడము అంటే నాకు గుర్తొచ్చిందండి.
ఆ, ఆ, ఆ,
ఏంటో చెప్పనా? భార్యాభర్తలు అనేది కత్తెర లాంటి వాళ్ళు.
ఉ, ఆ,
ఈ కత్తెర మధ్యలో ఎవరొచ్చినా వాళ్ళు ఇట్టే కట్ చేసి పడేస్తారు కదా.
ఉ. సూపర్ రా, సూపర్ సూపర్ గా చెప్పావు. మన పది సంవత్సరాల కాపురంలో నువ్వు అద్భుతంగా మాట్లాడిన మాటలు ఏమైనా ఉన్నాయి అంటే అవి ఇవే.
ఉమ్. కానీ ఒక చిన్న ఇన్ఫర్మేషన్, ఇంతకీ ఆ కత్తెర ఎవరి చేతుల్లో ఉంటుందో తెలుసా?
ఆ, ఆ, ఉ. ఎవరి చేతిలో ఉంటుంది?
అది the great పెళ్ళాం చేతుల్లో ఉంటుంది. తెలుసు my dear boy.